గుంటూరు జిల్లా మంగళగిరిలోని తుళ్లూరు తులసి థియేటర్ సెంటర్లో గ్రామస్తులు రహదారిని నిర్బంధం చేశారు. భారీ వాహనాలు, ఇసుక టిప్పర్లతో గ్రామంలో దుమ్ము సమస్య తీవ్రంగా ఉందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దుమ్ము సమస్యను పరిష్కరించేలా అధికారులు హామీ ఇచ్చేంత వరకు వాహనాలను వెళ్లనివ్వమంటూ గ్రామస్తులు హెచ్చరించారు.
ఇప్పుడు పెట్టేదేంటి అసలు? మనం రమ్మనం ఎవడు వస్తాడో లేదు, రావాలా లారీలు బోలెడు. ఏముంది, మేము ఇళ్ళ బతకలేకపోతున్నాం.
ఈ రోజు అన్నం పెట్టుకుని దుమ్ము వచ్చి పడుతుంది. ఈ రోడ్డు ఒకటి ఇల్లు ఉండాలి. అసలు మేమైతే గాలి, స్వచ్ఛమైన గాలి కూడా పీల్చలేకపోతున్నాం. మేము ఎట్ట బతకాలి? ఎట్టే మట్టి కొట్టుకుంటూ పోవటమైనా లేకపోతే ఏమన్నా ఇది ఉందా అని చెప్పి ఇప్పుడు సిఆర్డీఎల్ ఆఫీస్లో కూడా మా వాళ్ళు చాలా మంది కంప్లైంట్ ఇచ్చారు. కానీ సిఆర్డీ ఆఫీస్ వాళ్ళు కూడా ఎవరు డిప్యూటీ కలెక్టర్ కానీ ఎవరు దీని మీద స్పందన లేదు. అందుకని మేము ఈరోజు బళ్ళు ఆపటం ఆఫ్ చేసాం. రావాలి అధికారులు, పై అధికారులు వస్తే కానీ మేము దీని మీద ఏం చర్య తీసుకుంటారో ఆ సొల్యూషన్ చెప్పిన తర్వాత వదులుతాం.
అది.